మనం చూస్తున్న మూసీ నది ఇప్పట్లో ఉండేది కాదు, అప్పట్లో చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉండేది. ఆ మూసీ నది పక్కన 63 ఎకరాల స్థలంలో యూరోపియన్ స్టైల్లో రెసిడెన్సీ భవనం నిర్మాణం జరిగింది. యూరోపియన్ స్టైల్లో చాలా అద్భుతమైన నిర్మాణం అది. అయితే బ్రిటిష్ రెసిడెంట్ ఇక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది? నిజాం స్టేట్ కదా. అప్పట్లో ఏమయ్యేదంటే ఫ్రెంచ్ ఆధిపత్యం చాలా ఎక్కువగా ఉండేది. ఫ్రెంచ్ వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళ మధ్య ఆధిపత్య పోరు ఒక పక్క, ఇంకొక పక్క ఇక్కడున్న స్థానిక నిజాం రాజుకి అటు పక్క మరాఠా రాజులతో, కర్ణాటకకి సంబంధించి టిప్పు సుల్తాన్తో గొడవలు ఉండేవి. వాళ్ళు ఎప్పుడు వచ్చి దాడి చేస్తారా అనే భయం ఉండేది. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే నిజాం రాజులు వేరే రాజ్యాలతో యుద్ధాలు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. వీళ్ళు యుద్ధాలు చేయలా. అందుకే వీళ్ళ తరపున పోరాటం చేయడానికి, అదే యుద్ధం చేయడానికి బ్రిటిష్ వాళ్లతో ఒక అగ్రిమెంట్ కుదిరింది. చారిత్రాత్మక ఒప్పందం చేసుకున్నారు. నిజాం రాజు ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య జరిగిన ఆ ఒప్పందంలో భాగంగా ఇక్కడ బ్రిటిష్ రెసిడెన్సీలో రెసిడెంట్ ఉండేవాడు. ఆయన పని ఏంటంటే నిజాంకు సలహాలు ఇస్తూ నిజాంకు కావాల్సిన సైనిక సహకారాన్ని అందించడమే ఆయన ప్రధాన రోల్గా ఉండేది. అందుకోసమే ఆయన ఇక్కడ ఈ భవనం నిర్మించుకుని ఆ భవనంలో నివాసం ఉండేవాళ్ళు. అయితే ఈ భవనాల్లో ఉన్న విశిష్టతలు ఏంటో మీకు చూపిస్తాను ఇప్పుడు నేను, నాతో కలిసి వస్తాయి. రెసిడెన్సీ ప్రధాన హాల్ను చేరుకోవడానికి 22 పాలరాతి మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఒక్కో మెట్టు సుమారు 60 అడుగుల పొడవు ఉంది. పోర్టికో ముందు భాగంలో సుమారు 50 అడుగుల ఎత్తులో 8 భారీ ఎత్తైన పిల్లర్లు బ్రిటిష్ రాచ టీవీకి దర్శనమిస్తాయి. అలాగే తెల్లని ఎత్తైన పాలరాయి వేదికపై ప్రధాన సింహద్వారానికి ఇరుపక్కల పెద్ద సైజ్ సింహాలు బ్రిటిష్ ఇంపీరియల్ చిహ్నంగా స్వాగతం పలుకుతుంటాయి. ఇది దాటి రాజప్రసాదంలో అడుగుపెట్టగానే కనిపించే దర్బార్ హాల్లో అత్యంత ప్రతిభావంతంగా చెక్కిన పలు కళాకృతులు ఉన్నాయి. దర్బార్ హాల్లో సుమారు 60 అడుగుల ఎత్తున గల పైకప్పుపై ఆనాటి చిత్రకళాకారుని తైలవర్ణ చిత్రాలు నేటికి చెక్కు చెదరలేదు. ఖరీదైన షాండ్లియర్లు, గోడలకు బిగించిన నిలువుడు అద్దాలు, ఇవన్నీ చూస్తే ఒక మహల్ను తలపిస్తూ సందర్శకుల మనసును దోచుకుంటున్నాయి. బ్రిటిష్ రెసిడెన్సీకి సంబంధించి అద్భుతమైన ఆర్కిటెక్చర్ ఇది. దీనికి సంబంధించి మేడం ఉన్నారు, Aruna madam, professor Aruna madam. ఇక్కడ తను హిస్టరీ డిపార్ట్మెంట్ లో ప్రొఫెసర్ గా చేస్తున్నారు. దీని ప్రత్యేకత ఏంటి, ఎందుకు ఈ వైట్ హౌస్ తో పోలుస్తారో మనం అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు ఇక్కడ హిస్టరీ ప్రొఫెసర్ గా ఉన్నారు, దీనికి సంబంధించిన పూర్తి నాలెడ్జ్ మీకు ఉంది. ఈ ప్రత్యేకత ఏంటి మేడం, దీని యొక్క ఆర్కిటెక్చర్ యొక్క ప్రత్యేకత?
సార్, ఇది పలాడియన్ ఆర్కిటెక్చర్ అంటారు. ఇది అంటే ancient Greek and Roman classical architecture the combination తో ఇది కట్టారు. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి అయోనియన్ పిల్లర్స్ ఉంటాయి. ఇప్పుడు ఇటు పక్కన చూస్తున్నారు కదా, ఇవి అయోనియన్ పిల్లర్స్. తర్వాత అదేమో కోరింథియన్ పోర్టికో అంటారు దాన్ని, కోరింథియన్ పోర్టికో అని. అది ఫ్రాన్స్ లో చాలా ఫేమస్ అన్నమాట.
ఓకే.
ఈ బిల్డింగ్ ని డిజైన్ చేసిన ఆయన హెన్రీ హోలాండ్ అని, ఆయన ఫేమస్ ఆర్కిటెక్ట్ ఇంగ్లాండ్ లో. సో ఆయన ఇక్కడికి రాలేకపోయినా కూడా ఆయన డిజైన్స్ అంటే మన జేమ్స్ కర్క్పాట్రిక్ ఆయన్ని అప్రోచ్ అయ్యి ఈ డిజైన్స్ అన్ని చేయించుకుని ఇక్కడ శామ్యూల్ రసేల్ అనే ఆయన మద్రాస్ అది మిలిటరీలో ఉండేవారు, ఆయన ఇంజనీర్ అన్నమాట మద్రాస్లో. ఆయనకి డిజైన్స్ అన్ని పంపిస్తే ఆయన వచ్చి ఇవన్నీ ఇక్కడ ఎగ్జిక్యూట్ చేశారన్నమాట. ఈ పెలాడియన్ ఆర్కిటెక్చర్ ఇదంతా స్టైల్ అంతా ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో దీన్ని ఎందుకు వైట్ హౌస్తో పోలుస్తారంటే ఇక్కడ ఇది నార్దర్న్ ఫసాడ్. ఈ నార్దర్న్ ఫసాడ్ ఆ సదర్న్ ఫసాడ్ రెండు కూడా వైట్ హౌస్కి చాలా సిమిలారిటీస్ ఉంటాయి. వైట్ హౌస్ యాక్చువల్గా అర్లీ 1790 1724లో కట్టిన తర్వాత దాన్ని అది కాలిపోవటం వల్ల దాన్ని రిపేర్ చేసి ఈ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ని ఇంప్లిమెంట్ చేశారు. So there lot of similarity, అంటే దీనికి ప్లస్ ఈ బిల్డింగ్కి ఆ బిల్డింగ్కి నార్దర్న్ ఫసాడ్ కానీ సదర్న్ ఫసాడ్ కానీ and east and west wings ఈ రెండు చూసుకున్న లాట్ ఆఫ్ సిమిలారిటీస్ ఉంటాయి అన్నమాట. అందుకనే దీన్ని తరచూ వైట్ హౌస్తోనే పోలుస్తాము.
ఓకే మేడం, ఈ మనకు కనిపిస్తున్నాయి కదా ఆ పిల్లర్స్, తర్వాత ఈ సింహాలు ఎందుకు పెట్టారు, అది ఏమన్నా చెప్పగలుగుతారా?
ఓకే,
ఆ పోర్టిగో గురించి, పోర్టిగో అంటారా దాన్ని?
ఇది పోర్టికో, ఇది కొరింథియన్ పోర్టికో.
ఓకే,
ఇప్పుడు చెప్పాను కదా కొరింథియన్ పోర్టికో అంటారు దీన్ని.
అవును.
ఈ సింహాలు ఇక్కడ ఫస్ట్ సింహాలు కాదు ఉండేది, ఇక్కడ ఉన్నది ఇక్కడ స్ఫింక్స్ అంటాము.
అచ్చా,
ఒక లేడీ బొమ్మ ఉంటుంది, లయన్ బాడీ ఉంటుంది.
ఓకే
సో మొదట అది ఉండేది. తర్వాత 1904 Curzon, Lord Curzon governor general అయ్యాక ఈ బొమ్మని మార్చేసి, అంటే లయన్ బొమ్మని, అంటే to indicate their power, so they have made this sphinx. అప్పటికి కాస్త పాడే ఉంది కాబట్టి దాన్ని లయన్ ఫేస్ పెట్టేసి దాన్ని రిపేర్ చేయడం జరిగింది. సో ఈ పిల్లర్స్ పలాడియన్ స్టైల్ ఆర్కిటెక్చర్లో చాలా ఫేమస్ పిల్లర్స్. ఇలాంటి పిల్లర్స్ మనకి వైట్ హౌస్లో కూడా కనిపిస్తాయి. అదే కాకుండా కార్ల్టన్ హౌస్ అని ప్రిన్స్ ఆఫ్ వేల్స్కి హెన్రీ హోలాండ్ డిజైన్ చేశాడు అనమాట. ప్రిన్స్ ఆఫ్ వేల్స్కి ఆయన ఈ బిల్డింగ్ కార్ల్టన్ హౌస్ డిజైన్ చేశారు. దానిలో కూడా మనకి ఇలాంటి పిల్లర్సే ఉంటాయి. తర్వాత ఈవెన్ ఫ్లోరింగ్ కూడా వాళ్ళు grey and white marble flooring use చేశారు ఈ పోర్టికోలో.
ఓకే
సో ఇది చాలా గ్రాండ్గా, అంటే బ్రిటిష్ ఒకళ్ళ ఆధిపత్యాన్ని మనకు చూపించడానికి ఇంత గ్రాండ్గా డిజైన్ చేయడం జరిగింది. అంతకుముందు ఇక్కడ వేరే బిల్డింగ్ ఉండేది. మన జేమ్స్ కర్క్పాట్రిక్ దాన్ని రిపేర్ చేయించుకోవటానికని బ్రిటిష్ గవర్నర్ జనరల్కి వెల్లెస్లీకి రాస్తే ఆయన 25,000కే రాశారు ప్రపోజల్.
ఓకే,
కాకపోతే 25,000 సరిపోక నిజాంకి అదేంటి రిక్వెస్ట్ చేస్తే నిజాం మొత్తం 13 లక్షల నుంచి 20 లక్షల వరకు ఫైనాన్స్ చేసి ఆ రోజుల్లో దీన్ని మొత్తం స్ట్రక్చర్ అంతా మార్చేసి ఇలా great grand building, and this is a very opulent mansion అంటారు.
రిక్వెస్ట్ పెట్టుకున్నా.
అసలు ఈ మ్యాన్షన్ ఇంత పెద్ద మ్యాన్షన్ ఉండటం వల్ల దీనికి కోటి అని పేరు వచ్చింది.
కోటి అంటే ప్యాలెస్, ఈ పెద్ద బిగ్ ప్యాలెస్.
ఓకే.
సో అక్కడి నుంచి అంటే రెండు వర్జన్స్ ఉన్నాయి.
అంటే ఈ కాంప్లెక్స్ లో ఏమేమి ఉండేవి మేడం? ఇప్పుడు మనకు ఇది దర్బార్ హాలా, దీంతో పాటు ఇంకేముండేవి?
ఇది దర్బార్ హాల్. ఇది దర్బార్ హాల్ లోపల ఉంటుంది.
అవును.
ఇది బిల్డింగ్, ఇది ప్యాలెస్. ఓకే, లోపల ఉండేది దర్బార్ హాల్. ఆ దర్బార్ హాల్లో కూడా మనకి అయోనిక్ పిల్లర్స్ ఉంటాయి, తర్వాత మిర్రర్స్, బెల్జియం మిర్రర్స్ ఉంటాయి. సో అవన్నీ. అండ్ మనకి సీలింగ్ వచ్చేసి దాన్ని అది పపియర్ మషి అంటారు. ఆ పేపర్ని మొత్తం క్రష్ చేసి నానబెట్టి అంతా చేసి దాని పెయింటింగ్ అంతా వేసి చేస్తారు. ఇట్లాంటి సీలింగ్ మనకి ఇండియాలో ఎక్కడా కనిపించలేదు. అంటే అఫ్కోర్స్ నేను చూసిన ప్లేసెస్లో ఎక్కడా కనిపించలేదు. So this is a unique ceiling that we have here. So
అచ్చా, ఈ బిల్డింగ్ కాంప్లెక్స్ ఇంకా కొన్ని రిపేర్లు అవుతున్నాయి కదా మేడం, అసలు ఈ టోటల్ గురించి చెప్పండి నాకు.
అవునవును,
ఇది మొత్తం ఎన్ని బిల్డింగ్లు ఉండేవి ఇప్పుడు?
ఇది ఇక్కడ ఒకసారి బ్రిటిష్ రెసిడెంట్ ఇక్కడ వచ్చిన తర్వాత అతనితో పాటు సర్జన్, తర్వాత మిలిటరీ ఫోర్స్ అంతా ఇక్కడ ఉండేదన్నమాట. సో కొంతమంది జనరల్స్ వీళ్ళందరూ కూడా ఉండేవాళ్ళు. వాళ్ళకు కూడా ఇక్కడ ఇళ్ళు ఉండే. తర్వాత మనకి కోటి మెటర్నిటీ హాస్పిటల్ గవర్నమెంట్ ఉంది కదా, అది ఒకప్పుడు సర్జన్ ఉండేవారు అక్కడ.
ఓకే,
సో క్లోజ్ బై కదా, సో అందుకని ఇక్కడ ఈ బిల్డింగ్ ఒకటే కాకుండా తర్వాత మనకి వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఉండటానికి, వాళ్ళ మిలిటరీ ఫోర్స్ ఉండటానికి ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ కట్టారు.
అవును. అంటే ఇదే కాంప్లెక్స్ లో ఇంకా చాలా బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా.
అదే ఇదే కాంప్లెక్స్ లో బ్రిటిష్ మిలిటరీ ఫోర్స్ ఉండటానికి కొన్ని కట్టారు. దాంతో పాటు సిమెట్రీ కూడా ఉండేది. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు బ్రిటిష్ రెసిడెంట్స్ సమాధులు ఉన్నాయి, అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ సమాధులు కూడా ఉన్నాయి. 1908లో గ్రేట్ ఫ్లడ్స్ వచ్చాయి హైదరాబాద్లో. ఆ తర్వాత చాలా మంది పోవటము అది, సో వాళ్ళ సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో అందుకని ఇది చాలా గ్రాండ్.
ఓకే
అంటే అదే కాకుండా మనకి గుర్రాలు అవన్నీ ఉండటానికి కూడా స్టేబుల్స్ ఉండేవి.
ఓకే.
తర్వాత ఇక్కడ ఏంటి ఆఫీస్, బ్రిటిష్ వాళ్ళ ఆఫీస్ కూడా ఉండేది. సో మనకి ఇప్పుడు ఫిజిక్స్ బ్లాక్ రిపేర్ చేస్తున్నారు కదా, అక్కడ మీరు చూస్తే మీకు పర్షియన్ డాక్యుమెంట్స్ అవన్నీ పెట్టుకోవటానికి ప్లేస్ అవన్నీ, అంటే different different branches of offices కూడా ఫిజిక్స్ బ్లాక్లో, ఓల్డ్ ఫిజిక్స్ బ్లాక్ ఇప్పుడు ఏదైతే రెస్టోర్ అవుతుందో అక్కడ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో ఇలాగా తర్వాత ఏమైందంటే 1857లో మనకి 1857 రివోల్ట్ అయింది, సిపాయిస్ రివోల్ట్ అయింది.
అవును.
అప్పుడు తురేబాజ్ ఖాన్, మౌల్వీ అలావుద్దీన్ వాళ్ళందరూ ఔరంగాబాద్ నుంచి వచ్చి, రోహిల్లాస్ అంటారు వాళ్ళు, సో ఆ కంటింజెన్సీ వచ్చి ఇక్కడ అటాక్ చేయటం జరిగింది. సో ఇక్కడ అప్పుడు కత్బర్ట్ డేవిడ్సన్ అని ఆయన ఇక్కడ రెసిడెంట్ మాట. ఆ టైంలో Salar Jung the first was the prime minister. So ఆయన సాలార్జంగ్ ఫస్ట్ చెప్పటం వల్ల వీళ్ళు కాస్త ప్రికాషన్స్ తీసుకుని తురేబాజ్ ఖాన్ వాళ్ళందరి మీద అటాక్ చేసి, ఇది జూలై 17th 1857 సాయంకాలం 4 గంటలకు స్టార్ట్ అయింది రివోల్ట్.
okay okay. అచ్చా.
రివోల్ట్ స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ 4 గంటలకల్లా క్లోజ్ అయిందన్నమాట. సో అప్పుడు తురేబాజ్ ఖాన్ వాళ్ళు పారిపోయారు, మౌల్వీ అలావుద్దీన్, తురేబాజ్ ఖాన్ మిగతా వాళ్ళు. అది ఎక్కడి నుంచి జరిగిందంటే ఇటు పక్కన మనకి ఇది మెడికల్ కాలేజ్ ఉంది, ఉస్మానియా మెడికల్ కాలేజ్.
అవును.
అటు సైడ్ నుంచి వాళ్ళు బుల్లెట్స్ వేయటము, తర్వాత అందుకే ఆ తర్వాత ఇక్కడ మోర్టెల్లో గేట్ అని కట్టేశారన్నమాట ప్రొటెక్షన్ కోసం అని. ఇప్పుడు ఆ గేట్ లేదు. 1956లోనో ఎప్పుడో ఆ టైంలో ఆ గేట్ని కూల్చేసి మామూలుగా ఈ గేట్ పెట్టారు. సో ఇది కాలేజ్ అయిన తర్వాత సో అంత పెద్ద గేట్ కట్టి ప్రొటెక్షన్ కోసం అవన్నీ కట్టడం జరిగింది.
Okay
తర్వాత we have Roberts gate అని ఉంది ఇంకొకటి.
okay
so ఈ లాన్స్డౌన్ గేట్ దగ్గర నుంచి అటాక్ జరిగింది.
okay
తర్వాత most important thing is Empress Gate అని ఉంది.
okay
empress gate దీనికి ఇప్పుడు ఇది నార్థన్ ఫసాడ్, అది అటు పక్కన సదర్న్ ఫసాడ్ ఉంది. ఆ సదర్న్ ఫసాడ్కి జస్ట్ ఆపోజిట్లో ఎంప్రెస్ గేట్. ఆ empress gate అవతల మనకి బ్రిటిష్ వాళ్ళ క్వార్టర్స్ ఉన్నాయి.
okay
ఇప్పుడు మేము వాటిని హాస్టల్స్ లాగా యూజ్ చేసుకుంటున్నాం. సో ఆ ఎంప్రెస్ గేట్ నుంచి మనకి ఏమవుతుందంటే మనకి అటు పక్కన మూసీకి అటు పక్కన ఉన్న చౌమహల్లా ప్యాలెస్ అవన్నీ మనకి కనిపించేటట్టు ఉంటాయన్నమాట.
okay
so అక్కడి నుంచి రాజు వచ్చినప్పుడు కానీ అదంతా మనకు ఒక క్లియర్ కనిపిస్తూ ఉంటుంది. సో ఎంప్రెస్ గేట్ చాలా గ్రాండ్ గేట్. ఈ క్యాంపస్ మొత్తంలో 3 గేట్లు, ఒకటి రాబర్ట్స్ గేట్, ఒకటి లాన్స్డౌన్ గేట్, ఇంకొకటి ఎంప్రెస్ గేట్.
okay
empress gate చాలా గ్రాండ్ గేట్ ఉంది అది.
okay okay.
So empress ఉంది, ఇప్పుడు రెస్టోర్ కూడా అయింది, ఇప్పుడు చాలా గ్రాండ్గా ఉంది అది.
ఇప్పుడు మిగిలి ఉందా అది? ఓకే ఓకే.
అది జస్ట్ ఓల్డ్ ఫిజిక్స్ బ్లాక్ దగ్గరే మనకి.
మేడం, కింద సెల్లార్ చూస్తే అదంతా జైల్లా ఉంది, ఏంటి దాని హిస్టరీ?
అదే సెల్లార్, అదే నేను అంటున్నా, చీడాకాన్ని అక్కడే అరెస్ట్ చేసి పెట్టారన్నమాట. ఒక పెద్ద ఐరన్ గేట్ ఒకటి ఉంటుంది, చాలా బరువైంది, అక్కడ బంధించారు.
అవును.
కాకపోతే ఆ సెల్లార్ అన్నది జైలు కాదు. Cellar was like where they use to keep all the records. ఇప్పుడు ట్రీటీ ఆఫ్ బేరార్ అయింది 1853లో.
అవును.
ఆ ట్రీటీ ఆఫ్ బేరార్ రికార్డ్స్ అన్నీ కూడా ఇక్కడే పెట్టేవారు అనమాట.
అచ్చా.
అంటే it is like అన్ని రికార్డ్స్ అన్నీ, అంటే ఇది రెసిడెన్సీ లాగానే కాదు, రికార్డ్ హౌస్ కూడా, అన్ని రికార్డ్స్. Because political transactions ఏమైనా అయినా కూడా ట్రీటీస్ అలాంటివన్నీ కూడా ఇక్కడే ఉండేవి.
ఓకే.
బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళ రెసిడెంట్ అనే ఒక అధికారి ఈ హైదరాబాద్లోనే ఉంటాడనమాట. అంటే నిజాంతో పాటు ప్యారలల్గా అడ్మినిస్ట్రేషన్ నడపడానికి, లేదంటే సలహాలు ఇవ్వడానికి, అడ్మినిస్ట్రేషన్ని ఆధునికీకరణ చేయడానికి ఇన్ని పనుల కోసం ఉంటాడు. సో ఈ ఒప్పందం అనేది 1798లో జరిగింది. జరిగిన తర్వాత వచ్చిన ఆ ఒప్పందం తర్వాత ఇక్కడికి రెసిడెంట్ అధికారిగా కిర్క్ ప్యాట్రిక్ వచ్చాడు. ఈ కిర్క్ ప్యాట్రిక్ వచ్చిన తర్వాత ఆయన స్ఫురద్రూపి, చాలా అందగాడు అనమాట. అందగాడు, తర్వాత ఆరేటరీ స్కిల్స్ ఉన్నాయి ఆయనకు. కాబట్టి ఆయన అప్పటికి రెండో నిజాం పరిపాలిస్తున్నాడు, నిజాం అలీ ఖాన్ అని.
సో ఈయనకు దగ్గరయ్యాడు. దగ్గరయ్యి ఆయనను ఒప్పించి, ఎంతగా ఒప్పించుండు అని అంటే, ఈ కిర్క్ ప్యాట్రిక్ అనేవాడు నా కొడుకుతో సమానం అని నిజాం అలీ ఖాన్ అనే అంతగా దగ్గరయ్యాడు. అని నిజాం అలీ ఖాన్ ఏం చేశాడు, తనకున్న విల్లా ఒకటి మూసీ నది ఒడ్డున్నే ఉంటే ఆ విల్లాను ఈ కిర్క్ ప్యాట్రిక్ ఇచ్చాడనమాట, ఒక అడ్మినిస్ట్రేటివ్ కాంప్లెక్స్ కట్టుకోమని. సో ఆయన ఆ విల్లాను తీసేసి ఈ ప్రస్తుత భవనాన్ని కట్టాడనమాట. సో అది 1799 ఆ ప్రాంతం నుంచి ఒక 4 సంవత్సరాలు కట్టబడి 1803 నాటికి పూర్తయింది. సో ఆనాటికి భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధమైన వాస్తు శిల్పరీతుల్ని ఈ భవనంలో పొందుపరచడం జరిగింది. అదేంటిది అని అంటే దాన్ని ఇండో సారాసెనిక్ అని అంటారు. ఇండో అంటే ఇండియన్ ఆర్కిటెక్చర్, సారాసెనిక్ అంటే పర్షియన్ అట్లాంటిది. ఈ పర్షియన్కి ఇంకా కొంచెం అంటే ఇప్పుడు ఇరాన్ అంటున్నాం, ఇంకా కొంచెం దూరంలో గ్రీక్ ఆర్కిటెక్చర్ ఉంటుంది, దానికి పక్కనే రోమన్ ఆర్కిటెక్చర్ ఉంటుంది. సో గ్రీక్, రోమన్ వీటన్నిటిని గాథిక్ ఆర్కిటెక్చర్ అని కూడా అంటారు అనమాట. So Gothic, Saracenic, Indo, India ఇన్ని ఆర్కిటెక్చర్స్ను మిళితమై ఈ భవనంలో పొందుపరచడం జరిగింది. అదేంటిది అని అంటే మనకు వెళ్తూ ఉండంగానే పెద్ద ఉపపీఠము అని అంటాం ఇండియన్ వాస్తు శైలిలో. సో అంటే ఒక మెట్లు ఎక్కి కొన్ని గజాల ఎత్తు దూరం వెళ్ళవలసి ఉంటుంది, ఆ తర్వాతనే మనం అసలు భవనంలోకి ఎంటర్ అవుతాం. సో అలా వెళ్తూ ఉన్నప్పుడు మనకు యాంబియన్స్ని చూపిస్తూ పెద్ద పెద్ద పిల్లర్స్ ఉంటాయి. సో ఈ పిల్లర్స్ మనకి ఇటు 4 అటు 4, మనకు రెండు పక్కల నాలుగేసి స్తంభాలు పెద్దవి కనిపిస్తాయి అన్నమాట. సో వాటి ముందర సింహద్వారము అని అంటాం కాబట్టి రెండు సింహాలు కూడా మనకు కనిపిస్తాయి. ఈ సింహాలు అనేది ఇండియన్ స్టైల్. ఆ పెద్ద పెద్ద పిల్లర్స్, బిల్డింగ్ ఎత్తు ఉండే పిల్లర్స్ అనేది మరి గాథిక్, రోమన్, గ్రీక్ స్టైల్లో వస్తాయి అన్నమాట. మరి బ్రిటిష్ వాళ్ళ స్టైల్ కూడా ఉండాలి కాబట్టి ఈ పిల్లర్స్ పైన ఏదైతే మనము తల భాగము అని అంటాం, ఈ తల భాగంలో ట్రయాంగిల్ షేపులో కొన్ని ఆర్కిటెక్చరల్ మోటివ్స్ అనేవి ఉంటాయి. ట్రయాంగిల్ అనేది ఈ పిల్లర్స్ పైన ఉండడం అనేది ఈ బ్రిటిష్ వాళ్ళ స్టైల్, అది ఆర్కిటెక్చరల్ స్టైల్. సో ఇట్లా సమ్మిళితమై ఉంటుందన్నమాట. సో దీన్ని లోపలికి వెళ్ళిన తర్వాత రంగు మహల్లోకి ఎంటర్ అవుతాము. దానిపైన ఇంకొక ఫ్లోర్ ఉంటుందన్నమాట. ఆ పైన ఫ్లోర్లో రకరకాల ప్రైవేట్ రూమ్స్ ఉంటాయి, అడ్మినిస్ట్రేటివ్ హాల్స్ ఉంటాయి అన్నమాట. దాంట్లో అడ్మినిస్ట్రేషన్ జరిగేది. ఇక దానికి లెఫ్ట్ సైడ్ వెళ్తే తల భాగం వస్తుంది. అంటే భవనంలో కూడా తల ఉంటుంది, బాడీ ఉంటుంది, కాళ్ళు ఉంటాయి. సో ఇట్లా తల భాగంలో ఈ కిర్క్ ప్యాట్రిక్ యొక్క అసలు సీటు ఉండేది. దాన్ని ఇప్పుడు వైస్ ఛాన్సలర్ హాల్గా వాడుతున్నారు. అది కూడా చాలా సర్క్యులర్గా ఉండి చాలా అందంగా కనిపిస్తుంది.